సరే, ఈరోజు మనం కర్ణాటక భూ రెవెన్యూ చట్టంలో ఒక చాలా ముఖ్యమైన సెక్షన్ గురించి మాట్లాడుకుందాం. అదే సెక్షన్ త్రీ. సింపుల్గా చెప్పాలంటే ఇది మన భూమికుండే ఒక అఫీషియల్ అడ్రస్ అన్నమాట. మరి అసలు ఈ అడ్రస్ ఎందుకంత ముఖ్యం? ఒకవేళ ఈ అడ్రస్ సడన్గా మారిపోతే మన పరిస్థితేంటి? పదండి, దీని గురించి కొంచెం వివరంగా చూద్దాం.
ఈ ఆందోళన రామయ్యది. కాని ఆలోచిస్తే ఈ సమస్య కేవలం రామయ్య ఒక్కరిదే కాదు. ప్రభుత్వం కొత్త జిల్లాలు, కొత్త తాలూకాలు ఏర్పాటు చేసిన ప్రతిసారీ ఎంతోమంది భూయజమానుల మనసులో ఇదే ప్రశ్న వస్తుంది. మన భూమి రికార్డుల కోసం పాత ఆఫీస్కి వెళ్లాలా లేక కొత్త ఆఫీస్కా? ఈ కన్ఫ్యూషన్ రావడం చాలా కామన్.
అవును, ఇదే అసలైన ప్రశ్న. పరిపాలన కోసం సరిహద్దులు మార్చినప్పుడు మన భూమి రికార్డులు ఏ ఆఫీస్ పరిధిలోకి వస్తాయి? ఈ ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ తెలియకపోతే ఓ చిన్న పనికి కూడా ఆఫీసుల చుట్టూ రోజుల తరబడి తిరగడం గ్యారంటీ. ఆ తిప్పలు మనకొద్దు కదా.
అదృష్టవశాత్తు ఈ ప్రశ్నలన్నింటికీ ఒకే ఒక్క క్లియర్ ఆన్సర్ ఉంది. అదే కర్ణాటక భూ రెవెన్యూ చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే సెక్షన్ మూడు. ఇది మన భూమి ఏ జిల్లా, ఏ తాలూకా, ఏ హోబ్లీ, ఏ గ్రామం కిందకు వస్తుందో అఫీషియల్గా చెప్పే రూల్ అన్నమాట.
చట్టం ప్రకారం చూస్తే ఈ సెక్షన్ త్రీ అనేది ప్రభుత్వానికి ఒక పవరిస్తుంది. పాలనను ప్రజలకు ఇంకా దగ్గర చేయడానికి రాష్ట్రాన్ని చిన్న చిన్న పరిపాలనా యూనిట్స్గా మార్చే అధికారం. ఒక కొత్త తాలూకాను క్రియేట్ చేయాలన్నా లేదా ఒక ఊర్ని ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు మార్చాలన్నా ప్రభుత్వం వాడే టూల్ ఇదే. కాబట్టి మనం గుర్తుంచుకోవలసిన అతి ముఖ్యమైన విషయమేంటంటే సెక్షన్ త్రీ అనేది మన భూమికి ఒక పర్మనెంట్ అడ్రస్ లేదా పిన్కోడ్ లాంటిది. మన ఇంటికి ఒక అడ్రస్ ఎంత ముఖ్యమో మన భూమికి కూడా రెవెన్యూ రికార్డులలో ఒక పక్కా అడ్రస్ ఉంటుంది. ఆ అడ్రస్ను ఫిక్స్ చేసేదే ఈ సెక్షన్ త్రీ.
సరే, ప్రభుత్వానికి ఈ అధికారం ఉందని అర్థమైంది. కాని దానివల్ల మనలాంటి భూ యజమానులకు లాభమా నష్టమా? కొత్త తాలూకాలు, జిల్లాలు ఏర్పడినప్పుడు ఒక కాయిన్కు రెండు సైడ్స్ ఉన్నట్లు ఇందులో కూడా మంచి చెడులు ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ చూడండి, ఇందులో మనకుండే ఒక క్లియర్ అడ్వాంటేజ్ ఏంటంటే కొత్త తాలూకా వచ్చిందనుకోండి, తహసీల్దార్ ఆఫీసు మన ఇంటి దగ్గరికే వస్తుంది. పనుల కోసం గంటలు గంటలు ప్రయాణం చేయాల్సిన పనుండదు. కాని ఇక్కడే ఒక పెద్ద రిస్కు కూడా ఉంది. రికార్డులను పాత ఆఫీసు నుంచి కొత్త ఆఫీసుకు మార్చేటప్పుడు ఆ ప్రాసెస్లో మన భూమికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం ఎక్కడైనా మిస్ అవ్వొచ్చు, లేదా అప్డేట్ అవడానికి నెలలు, కొన్నిసార్లు సంవత్సరాలు కూడా పట్టొచ్చు. ఈ అధికారాన్ని ప్రభుత్వం ఎప్పటినుంచో వాడుతోంది. పంతొమ్మిది వందల అరవై నాలుగుకు ముందు కేవలం ట్యాక్స్ కలెక్షన్ కోసమే జిల్లాలు ఉండేవి. కానీ ఈ చట్టం వచ్చాక ప్రజా సౌకర్యం మెయిన్ ఫోకస్ అయింది. జనాభా పెరిగే కొద్దీ సేవలను స్పీడప్ చేయడానికి సెక్షన్ త్రీ సహాయంతో ప్రభుత్వం కొత్త యూనిట్స్ ఏర్పాటు చేస్తూనే ఉంది. రీసెంట్గా ఏర్పడిన విజయనగర జిల్లా దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్.
ఈ టేబుల్లో ఒక ఇంట్రెస్టింగ్ విషయం గమనించండి. పంతొమ్మిది వందల అరవై నాలుగుకు ముందు నిర్ణయం తీసుకునే పవర్ బ్రిటిష్ వాళ్ల చేతుల్లో ఉండేది. వాళ్ల టార్గెట్ ట్యాక్స్ కలెక్షన్. కానీ సెక్షన్ త్రీ తర్వాత ఆ పవర్ రాష్ట్ర ప్రభుత్వానికొచ్చింది. టార్గెట్ ఏమో ప్రజా సౌకర్యంగా మారింది. అన్నింటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఈ మార్పుల ప్రాసెస్ గెజిట్ నోటిఫికేషన్ ద్వారా చాలా ట్రాన్స్పరెంట్గా జరుగుతోంది. రైట్, చట్టం గురించి, దాని హిస్టరీ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఇలాంటి మార్పులు జరిగినప్పుడు మన భూమిని, మన రికార్డులను కాపాడుకోవడానికి మనం వెంటనే ఏం చేయాలో చూద్దాం. దీనికోసం ఒక క్లియర్ యాక్షన్ ప్లాన్ ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా గమనించండి. మీ ఏరియాలో కొత్త తాలూకా ఏర్పడిందని తెలిసిన వెంటనే చెయ్యాల్సిన మూడు పనులు. ఒకటి, వెంటనే ఆన్లైన్లో భూమి పోర్టల్కు వెళ్ళి మీ సర్వే నంబర్తో మీ భూమి కొత్త అడ్రస్ ఏంటో చెక్ చేసుకోవాలి. రెండు, అవసరమైతే కొత్త రెవెన్యూ మ్యాప్ కాపీ తీసుకోవాలి. ఇక మూడవది, అన్నింటికన్నా ముఖ్యమైనది, నేరుగా కొత్త తహసీల్దార్ ఆఫీస్కు వెళ్ళి మన రికార్డులు సరిగ్గా ట్రాన్స్ఫర్ అయ్యాయో లేదో పర్సనల్గా కన్ఫర్మ్ చేసుకోవాలి.
మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కొన్నిసార్లు గవర్నమెంట్ ఆఫీసుల్లో అధికారులు మనల్ని తిప్పుతూనే ఉంటారు. ఈ అధికారుల మాయను ఎదుర్కోవడానికి మన చేతిలో ఒక బ్రహ్మాస్త్రముంది. దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ మాట వింటే ఎలా ఉంటుంది చెప్పండి? ఒక ఆఫీస్కు వెళితే వాళ్ళు పక్కా ఆఫీస్కి పంపిస్తారు. అక్కడికి వెళ్తే వాళ్ళు మళ్ళీ మొదటి ఆఫీస్కే పంపిస్తారు. అస్సలు అంతం లేని చక్రంలో ఇరుక్కుపోయినట్లు అనిపిస్తుంది కదా. మరి దీన్నించి బయటపడటం ఎలా?
దీనికి సమాధానం గవర్నమెంట్ అఫీషియల్ అనౌన్స్మెంట్. ప్రభుత్వం సరిహద్దులను మార్చినప్పుడు ఏ ఊరు ఏ తాలూకా కిందకు వస్తుందో వివరిస్తూ ఒక అఫీషియల్ గెజిట్ నోటిఫికేషన్ ఇస్తుంది. ఆ నోటిఫికేషన్ కాపీ మీ చేతిలో ఉంటే అదే మీ కవచం. ఏ అధికారి కూడా మిమ్మల్ని తిప్పలేరు. ఇదిగోండి సార్, గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారమే మీ ఆఫీస్కు వచ్చాను అని మనం ధైర్యంగా చెప్పొచ్చు.
ఒకవేళ అధికారులు ఆ నోటిఫికేషన్ కాపీ ఇవ్వడానికి కూడా సతాయిస్తున్నారనుకోండి, అప్పుడు మనం మన ఫైనల్ వెపన్, మన బ్రహ్మాస్త్రాన్ని వాడాలి. అదే సమాచార హక్కు చట్టం, అంటే ఆర్టీఐ. సింపుల్గా ఒక ఆర్టీఐ అప్లికేషన్ ఫైల్ చేసి సెక్షన్ త్రీ ప్రకారం మా ఊరు ఏ తాలూకా కిందకొస్తుందో చెప్పే అఫీషియల్ నోటిఫికేషన్ కాపీ ఇవ్వండి అని అడిగితే చాలు. చట్టం ప్రకారం వాళ్లు సమాచారం ఇచ్చి తీరాల్సిందే, వేరే ఆప్షన్ లేదు.
ఇప్పుడు రామాయకు అంతా క్లియర్గా అర్థమైంది. అతనంటున్నాడు, ఓహో, అంటే నా భూమి అడ్రస్ మార్చే పవర్ ప్రభుత్వానికున్నా, ఆ మారిన అడ్రస్ ప్రకారం నా రికార్డులు కూడా సరిగ్గా మారాయో లేదో చూసుకోవాల్సిన బాధ్యత నాదే గదా. ఎగ్జాక్ట్లీ. ప్రతి భూయజమాని గుర్తుంచుకోవాల్సిన విషయం ఇదే.
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, మన భూమి అడ్రస్ అంటే దాని తాలూకా లేదా జిల్లా ఎప్పుడైనా మారొచ్చు. అలా మారినప్పుడు మన రికార్డులను కాపాడుకోవడానికి మనం యాక్టివ్గా ఉండాలి. అలర్ట్గా ఉండటమనేది మన చాయిస్ కాదు, అది మన బాధ్యత. ఇది ఆప్షనల్ కాదు, కంపల్సరీ.
ఓకే, భూమి అడ్రస్ గురించి పూర్తిగా తెలుసుకున్నాం. మరి ఆ అడ్రస్లలో అంటే ఆఫీసుల్లో కూర్చునే అధికారులెవరు? తహసీల్దార్, assistant commissioner, deputy commissioner. వీరి అపాయింట్మెంట్, పవర్స్ గురించి చెప్పే సెక్షన్ ఫోర్ గురించి మన నెక్స్ట్ అనాలిసిస్లో చర్చిద్దాం. తప్పకుండా చూడండి.